హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు KUV 100, KUV 100 2016 model అండి. చూసుకోవచ్చు, టాప్ ఎండ్ వెహికల్ చూసుకోవచ్చు. టాప్ ఎండ్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి మీకు అలాయ్ వీల్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. ఇది వచ్చేసి 6 సీటర్ వెహికల్ అండి, 6 సీట్ల కారు. ఇది వచ్చేసి 6 సీటర్ వెహికల్. మీకు వెనక బంపరు, ముంగట బంపరు చూసుకోవచ్చు. K8 back wiper, రూపు కూడా చూసుకోవచ్చు, వెనకాల కూడా చూసుకోవచ్చు. చిన్నగా ఈడ సొట్టు పడ్డదండి ఈడ అంతే. బంపర్ కూడా చూసుకోవచ్చు మీకు, ఇక చూసుకోవచ్చు. రైట్ సైడ్ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండోస్, వెనకాల కూడా సీట్లు చూసుకోవచ్చు. అవసరం అనుకుంటే 8 మంది కూడా పోవచ్చు. 6 సీటర్ వెహికల్ నీకు ఏ దానిలో లేదండి, ఏ కంపెనీ కార్లలో లేదు, ఏ కంపెనీ కార్లో ఓన్లీ KUV 100 చూసుకోవచ్చు. ఇది ఫోల్డ్ చేసుకోవచ్చు, మళ్ళీ అవసరం అనుకుంటే మళ్ళీ మనం ఇట్లా ఆరాం పెట్టుకోవచ్చు. లేదంటే చూసిరా ఇప్పుడు ఏమైంది, ముంగట ముగ్గురు వెనుక ముగ్గురు కూర్చోవచ్చు. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది. ముంగట ముగ్గురు వెనుక ముగ్గురు కూర్చోవచ్చు. బండి మాత్రం చిన్నగా ఉంటుంది, పెద్ద చాలా మంది పోవచ్చు. చూస్తే చిన్నగా పడుతుంది, కూర్చుంటానికో పెద్దగా ఉంటుంది. చూసుకోవచ్చు. ఇది ఇటు లెఫ్ట్ సైడ్ అండి, ఇది చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ అవపడుతుందా? లెఫ్ట్ సైడు ఇది passenger air bag, passenger air bag. ఇదో ముంగట కూర్చోవచ్చు, ఆరాంగా కాళ్ళు పెట్టుకోవచ్చు ముందు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. ఇంకో మీకు రైట్ సైడ్ డోర్ కూడా చూసుకోవచ్చు. వెనకాల సీట్లు కూడా అవసరం అనుకుని వెనకాల నలుగురు కూడా కూర్చోవచ్చు. బక్కగా ఉంటే, పక్క బక్కగా ఉంటే నలుగురు కూడా కూర్చోవచ్చు. టాప్ కూడా చూసుకోవచ్చు, వెనకాల పవర్ విండో కూడా చూసుకోవచ్చు, వెనకాల రూపు కూడా చూసుకోవచ్చు. మీకు మహేంద్ర చూసుకోవచ్చు. తెలంగాణ వెహికల్, డీజిల్ వెహికల్.
మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇది మనోజ్ కార్స్లో ఉంది వెహికల్ వచ్చేసి. ఇది 2016 మోడల్ అండి. డీజిల్ వెహికల్, K8 vehicle అండి. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మీకు లీటర్కు వచ్చేసి 25 మైలేజ్ ఇస్తుంది. 25 మైలేజ్ ఇస్తుంది. ఏ మీకు ఇంత కంఫర్టబుల్ ఉన్న బండ్లల్లో మైలేజ్ ఇచ్చే బండ్లు అంటే నాకు తెలిసి ఒక హోండా అమేజ్ ఒకటి, స్విఫ్ట్ డిజైరు డీజిల్ వెహికల్ ఒకటి. ఈ బండ్లే తర్వాత ఈ బండే. ఇంకా మంచిగా మెల్లగా పోతే మాత్రం 26, 27 కూడా వెహికల్ వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు మనోజ్ కార్స్లో అందుబాటులో ఉన్నది. దీని రేట్ వచ్చేసి కేవలం 3,75,000 రూపాయలు చెప్తున్నామండి. 3,75,000 చెప్తున్నాము. మీకు లోన్ కూడా కావాలన్నా కూడా మీకు లోన్ వచ్చేసి మీకు 3 లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. 3 లక్షల దాకా లోన్ కూడా అవుతుంది. మీకు సిబిల్ బరాబర్ ఉంటే 3 లక్షల వరకు లోన్ కూడా అవుతుంది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే 70-80 వేలు తెచ్చుకుంటే చిన్న ఫ్యామిలీకైనా పెద్ద ఫ్యామిలీకైనా మంచిగా పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.